భాష మనుషుల మధ్య పరస్పర సంబంధాలు, సహకారాలకి, భావ వ్యక్తీకరణకి ఉపయోగపడే ఒక మాధ్యమం భాష. ప్రతి ఒక్కరూ జీవితంలో వారి తల్లిదండ్రుల వద్ద నేర్చుకునేది వారి మాతృభాష. ఒక భాష యొక్క గొప్పతనం, దాని సాహిత్యం గురించి తెలుసుకోవాలంటే లిపి ఎంతో అవసరం. మన మాతృభాష తెలుగు. మన తెలుగు లిపి ఏ విధంగా ఏర్పడింది? తెలుగు లిపికి మాతృక భాష ఏంటి? ఆ మాతృక భాష నుంచి తెలుగు లిపిగా పరిణామం చెందడానికి కాలాంతరంలో జరిగిన మార్పులు ఏమిటి? అసలు తెలుగు లిపి మొదట్లో ఏ విధంగా ఉండేది? తదనంతరం అది ఏ విధంగా రూపాంతరం చెందింది? దానికి సంబంధించిన ఆధారాలు, శాసనాలు ఎక్కడ లభ్యమయ్యాయి? మొదలైనవన్నీ మనం ఈ వీడియోలో చర్చిద్దాం. నమస్తే, నేను మీ సుధాకర్. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము భట్టిప్రోలు యొక్క చరిత్ర. ప్రస్తుతం మనం ప్రయాణిస్తున్నాము ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలోని గుంటూరు నగరానికి 52 కిలోమీటర్ల దూరంలో ఉన్న భట్టిప్రోలు అనే గ్రామానికి. ప్రస్తుతం మీరున్న హైవే ఒంగోలు కత్తిపూడి హైవే. మనం భట్టిప్రోలు గ్రామం వైపు చేరుకుంటున్నాము. సో మన హైవేని వదలాల్సి వస్తుంది. ఒకవేళ మీరు స్ట్రైట్గా వెళ్తే అవనిగడ్డ మీదుగా మచిలీపట్నం, నరసాపురం మీదుగా కాకినాడ, కత్తిపూడి వెళ్ళొచ్చు. మనం భట్టిప్రోలు లోపల విలేజ్కి ఇప్పుడు ప్రయాణించబోతున్నాము. చరిత్రలో గొప్ప గొప్ప సంఘటనలని యాదృచ్ఛికంగానే జరుగుతూ ఉంటాయి. 1870 సంవత్సరంలో బ్రిటిష్ వారు ఈ ప్రాంతంలో రోడ్డు నిర్మించదలిచి రోడ్డు వేయడంలో భాగంగా త్రవ్వకాలు జరపడంలో ఒక దట్టమైన గడ్డితో కప్పబడిన ఒక గుండ్రని ఆకారం వాళ్ళకి కనిపించింది. దాన్ని చూసి తవ్వకాలు జరపగా అప్పుడే వారు కనుగొన్నారు 2300 సంవత్సరాల పురాతనమైన బౌద్ధ చైత్రాన్ని. అసలు ఈ చైత్రాలు మరియు స్తూపాలు అంటే ఏంటో ముందుగా తెలుసుకుందాము. సామాన్య శకం పూర్వము 480 BCలో గౌతమ బుద్ధుడు మహానిర్యాణం చేయడం జరిగింది. గౌతమ బుద్ధుని మరణానంతరం వివిధ ప్రాంతాల రాజులందరూ అంత్యక్రియల్ని మా ప్రాంతాల్లో చేస్తాం, మా ప్రాంతాల్లో చేస్తామని యుద్ధాలు చేయసాగారు. అప్పుడు ఒక మహర్షి వచ్చి గౌతమ బుద్ధుని అంత్యక్రియలు నిర్వహించి బుద్ధుని శరీర ధాతువులు అనగా అస్థికలు మరియు బూడిదని వివిధ భాగాలుగా విభజించి వాటిని ఆ ప్రాంతపు రాజులందరికీ పంచడం జరిగింది. అప్పుడు ఆ రాజులందరూ తమ తమ ప్రాంతాల్లో బుద్ధిని ధాతువులను భూమిలో పాతి వాటి మీద ఒక నిర్మాణాన్ని నిర్మించారు. వాటినే స్తూపాలు లేదా చైత్రాలు అంటారు. ఇప్పుడు మనం ఎదుర్కొంటా ఉన్నది భట్టిప్రోలు యొక్క 2300 సంవత్సరాల నాటి చైత్రం. వీటి నిర్మాణాలు అర్ధగోళాకారంలో లేదా అర్ధచంద్రాకారంలో నిర్మించబడి ఉంటాయి. మన భారతదేశంలో అనేక బుద్ధుని యొక్క స్తూపాలు, చైత్రాలు ఉన్నాయి. అయితే భట్టిప్రోలు యొక్క ప్రత్యేకత దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి బుద్ధిస్టు స్తూపం. 1880లో బ్రిటిష్ వారు ఈ స్తూపం పైన ఒక చిన్న రంధ్రాన్ని చేసి తవ్వకాలు జరపగా 5 పేటికల్ని కనుగొన్నారు. వీటినే మంజీషికాలు అంటారు. అదే సమయంలో ఇక్కడ కొన్ని నివ్వెరపోయే నిజాలు బయటపడడం జరిగింది.
ఇక్కడ లభించిన అవశేషాలన్నింటిలోనూ బండరాయి పెట్టెలపైన లిఖించిన శాసనాలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచాయి. ఇవి లిపి శాస్త్రపరంగాను భాషా మత ప్రచారాల వల్ల ఎంతో ప్రసిద్ధి చెందాయి. ఇక్కడ జరిగిన తవ్వకాల్లో 3 మంజీషికాలు ఒకదాని కింద ఒకటి కనిపించాయి. మొదటి మంజీషికంలో బుద్ధుని యొక్క ధాతువులు అనగా బుద్ధుని యొక్క అస్థిక, 2 పూసలు మరియు బూడిద అనేది లభించింది. రెండో దాంట్లో పీతాంబరంలో భద్రపరిచిన చిహ్నాలు ఉన్నాయి. మూడో దాంట్లో బంగారం, వెండి లాంటి ఆభరణాలు కూడా లభించాయి. ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యమైనది ఈ బండరాయి పేటికలు ప్రపంచంలో మరెక్కడా లభించకపోవడం గమనార్హం. బౌద్ధ శాసనాలను బట్టి భట్టిప్రోలు యొక్క పూర్వనామం ప్రతిపాలపురం. ఈ ప్రదేశాన్ని పరిపాలించిన రాజు కుబేరకుడు. వీరు మౌర్యుల కన్నా ముందువారు. ఈ రాజు నిర్మించిన శాసనాల ఆధారంగానే మన తెలుగు అనే భాష యొక్క మూలాన్ని కనుగొనడం జరిగింది. అసలు ఇక్కడ లభించిన శాసనం ఏ భాషలో ఉంది, దానికి మన తెలుగుకి గల సంబంధం ఏంటో ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. బ్రాహ్మీ లిపి భారతదేశంలో బుద్ధుడి కాలం నుంచి శాతవాహనుల కాలం వరకు వాడుకలో ఉన్న భాష బ్రాహ్మీ లిపి. భారతదేశంలోని అన్ని భాషలకు మాతృక భాష లాంటిదే ఈ బ్రాహ్మీ లిపి. భారతదేశంలోని అనేక ప్రాంతీయ భాషల లిపికి ఈ బ్రాహ్మీ లిపే మూలం. అయితే మనకి భట్టిప్రోల్లో లభించిన బ్రాహ్మీ లిపి సహజంగా ఉండే బ్రాహ్మీ లిపికి చాలా వ్యత్యాసాన్ని పరిశోధకులు గమనించారు. ఇక్కడ లభించిన బ్రాహ్మీ లిపికి సంబంధించిన శాసనాల్లో మౌర్య లిపికి సంబంధించిన 23 అక్షరాలు, మన తెలుగు లిపికి సంబంధించిన బా, దా, గా అనే అక్షరాలు తెలుగుకి దగ్గరగా ఉండడం ఎంతగానో ఆశ్చర్యాన్ని కలిగించింది. దీని ప్రకారం బ్రాహ్మీ లిపి నుంచే మన దక్షిణ భారత లిపి అనేది విడబడడం జరిగింది అనుకోవచ్చు. ఇక్కడ మీరు గమనించాల్సిన ముఖ్య విషయం, మన దక్షిణ భారత భాషలన్నీ ద్రావిడ భాష నుంచే ఉద్భవించాయి. అయితే వాటికి సంబంధించిన లిపి అనేది మాత్రం బ్రాహ్మీ లిపి నుంచి మనం సేకరించడం జరిగింది. మనం బ్రాహ్మీ లిపి నుంచి ప్రస్తుతం ఉన్న కాలం వరకు ఉన్న మన తెలుగులో ఒక అక్షరాల మార్పుని ఇప్పుడు ఒకసారి మనం గమనిద్దాం. ఇది బ్రాహ్మీలోంచి తెలుగు వరకు ఆ అనే అక్షరాన్ని మనం తీసుకున్నాం. మొదటగా దొరికిన భట్టిప్రోలు శాసనంలోని మొదటి బ్రాహ్మీ తెలుగు ఆ అక్షరం. అనంతరం శాతవాహనుల కాలం నాటి బ్రాహ్మీ లిపి ఏ విధంగా మారిందో చూడండి. పూర్తిగా రేనాటి చోడుల కాలంలో ఆ అనేది ఏ విధంగా పరిణామం చెందింది. ముఖ్యంగా చాళుక్యుల కాలంలో బ్రాహ్మీ లిపి నుంచి కదంబ భాష ఏర్పడి అది తెలుగు మరియు కన్నడకి మాతృక భాషగా ఉండేది. చాళుక్యుల కాలంలో తెలుగు మరియు కన్నడ ఒకే విధంగా అనిపించేవి. తదనంతరం నన్నయ్య భాషని సరళీకృతం చేయడానికి కన్నడ నుంచి తెలుగుని వేరు చేయడం జరిగింది మొట్టమొదటిసారిగా 11వ శతాబ్దంలో. ఇది కాకతీయుల కాలం నాటి మన తెలుగు భాష. చివరిగా 15వ శతాబ్దంలో మన తెలుగుకి మహర్దశ పట్టిందని చెప్పచ్చు. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల కాలంలో తెలుగు అనేది పూర్తి ప్రస్తుతం ఉన్న ఆకారాన్ని రూపుదిద్దుకుంది. బ్రహ్మీ లిపి నుంచి దక్షిణ బ్రహ్మీ లిపి వేరుపడి అందులోంచి కదంబ భాషగా వచ్చి కదంబ నుంచి తెలుగు కన్నడ రూపాంతరం చెంది చివరిగా అసలైన మన తెలుగు భాష అనేది ఈ విధంగా పరివర్తనం చెందింది.
ఇవన్నీ నిజమైనవని బలపరిచే ఆధారాలు మనకి ఈ భట్టిప్రోలు శాసనం ద్వారానే మనకి తెలియడం జరిగింది. అందుకే ఈ ప్రదేశం తెలుగు భాషాభిమానులకి మరియు బౌద్ధ చరిత్రకారులకి ఎంతో విలువైన ప్రదేశం. ఇలాంటి ప్రదేశాలు మనం ఖచ్చితంగా పరిరక్షించాలి, నలుగురికి తెలియజేయాలి. భవిష్యత్ తరాలకి మన భాష యొక్క గొప్పతనం, వాటి యొక్క చరిత్రని నలుగురికి మనం అందించాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. భట్టిప్రోలులో లభించిన బుద్ధుని యొక్క ధాతువులు మరియు శాసనాలన్నింటినీ కలకత్తాలో నూతనంగా నిర్మించిన మహాచైత్రంలో పొందుపరచడం జరిగింది. ఈ ప్రదేశం మనం చేరుకోవాలంటే గుంటూరు నుంచి ఇది 52 కిలోమీటర్ల దూరంలోను, విజయవాడ నుంచి 60 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. మనకి nearest railway station Bhattiprolu railway station. Video చూసినందుకు ధన్యవాదాలు.